Hello everyone, welcome back to my channel Visakha Homes. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అనమాట అండి. ఇది ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయే ఈ యొక్క పోర్షన్ ప్రజెంట్ మనకి వైజాగ్లో సేల్కి అయితే పెట్టడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అనమాట అండి. ఇది మొత్తం 3 ఫ్లోర్లు ఉంటుంది. ఇది మిడిల్ ఫ్లోర్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ అవడం వల్ల ఏంటంటే మనకి ఎంట్రన్స్లో కిచెన్ ఉంటుంది. కిచెన్ ఆనుకుని ఒక బాల్కనీ కూడా ఉంటుందన్నమాట. ఇదంతా కిచెన్ ఏరియా అనమాట. తర్వాత ఈ పక్కన ఉన్నటువంటి ఇంకొక చిన్న హాల్ అని చెప్పొచ్చు. హాల్ పక్కన ఉన్నటువంటి ఇంకొకటి స్మాల్ బెడ్రూమ్ అనమాట. ఇది మొత్తం వచ్చేసి హౌస్ మనకి 110 గజాల్లో ఉంటుందన్నమాట ఈ హౌస్ మొత్తం. దీనికి అటాచ్ చేసుకున్నటువంటి బెడ్రూమ్కి అటాచ్ చేసినటువంటి ఒక ఇండియన్ టాయిలెట్ బాత్రూమ్ను కూడా మీరు గమనించవచ్చు. తర్వాత మీరు చూడొచ్చు, ఒక బయట వెంటిలేషన్ కానివ్వండి, మంచిగా వెంటిలేషన్ గట్టా ఉంటుంది బెడ్రూమ్స్లో కూడా. ఎందుకంటే త్రీ విండో కలిగినటువంటి ఒక విండో ఇచ్చారనమాట. అంతేకాదు తర్వాత ఏంటంటే ఇది 3 ఫ్లోర్ల బిల్డింగు. ఈ 3 ఫ్లోర్ల బిల్డింగులో మనకి ఒక మిడిల్ పోర్షన్ మనకి ప్రజెంట్ సేల్కి అనేది వాళ్ళు పెట్టడం జరిగిందనమాట, హౌస్ ఓనర్స్ అనమాట. ఈ యొక్క హౌస్ సంబంధించినటువంటి ఓనర్స్ కింద ఉంటారనమాట. ఇది చూడొచ్చు, ఇది బాత్రూమ్ కూడా చూడొచ్చు. ఇది హాల్కి అటాచ్ చేసినటువంటి బాత్రూమ్ అండి. ఇది వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇచ్చారు. అయితే ఈ యొక్క ఓనర్స్ కిందనైతే ఉంటారనమాట. వాళ్ళకి కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రీత్యా ఏమైందంటే వాళ్ళు ఒక ఫ్లోర్ని అంటే ఒక పోర్షన్ని వాళ్ళు కంప్లీట్గా సేల్ పెట్టుకుందాం అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయితే అయ్యారనమాట. అందువల్ల ఏంటంటే ఇది మనకి ఇదంతా చాలా తక్కువ ధరకి అంటే 3.5 ల్యాక్స్కి మనకి మన సేల్కి అనేది మనం గమనించాము, చూడొచ్చు. అయితే దీంట్లో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వండి, మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇంకా ఇస్తామన్నమాట. ఇది మనకు వచ్చేసి వైజాగ్ ఏరియాలో అయితే ఉందన్నమాట, వైజాగ్ మధురవాడ ఏరియాలో. ఆ తర్వాత ఏంటంటే ఇది క్లియర్ టైటిల్ హౌస్ అనమాట అండి. దీంతో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. మంచి బాల్కనీ కూడా ఉంది చూడండి ఫ్రంట్లో. వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, లైక్ చేయండి. Thank you very much.